తల్లిదండ్రుల యెడల ఎలా ప్రవర్తించాలి? తల్లిదండ్రులు ఇంట్లో ఒక గౌరవ స్థానాన్ని అలంకరిస్తారు. జీవితంలో ఎంతో అనుభవాన్ని పొందియున్న వీరు కుటుంబంలో సమస్యలను పరిష్కరించడంలో సమర్థవంతమైన పాత్రను పోషిస్తారు. బిడ్డలకు ఆపద సంభవిస్తే బాధపడేది వీరే. బిడ్డలు వృద్ధిలోకి వస్తే మనస్ఫూర్తిగా ఆనందించేది వీరే. అటువంటి పెద్దల పట్ల వృద్ధులనే న్యూన భావన పనికిరాదు. ఒక మొక్క సక్రమంగా ఎదగడానికి ఆధారంగా కర్రను వాడుతాం. ఆ కర్ర ఎక్కడిది? చెట్టులోని భాగమే కదా! ఆ కర్ర ఎండిపోయి పువ్వులు పండ్లు ఇవ్వలేకపోయినా ఎదిగే మొక్కకు ఆధారంగా నిలబడి రక్షణ కల్పిస్తుంది. అలాగే వృద్ధులు కుటుంబానికి రక్షణ మరియు ఆధారమనే చెప్పాలి. కనుక జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతా భావనతో వారిని ఆదరించి గౌరవించే సంస్కారం పెంపొందించుకోవాలి. అట్టి ఆచరణ మీ పిల్లలకు మార్గదర్శకం అవుతుంది.